ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం మనిషిని కాబట్టి ఇది సత్యం ఒక సామాన్యుడు ఒక పేదవాడు ఇంత దూరం ప్రయాణం చేయగలిగినాడు రాజకీయ జీవితంలో అంటే దానికి కారణం ఈఎస్ వర్గంలోని పేద మద్దతున్న హక్కును చేసుకోగలిగింది కాబట్టే ఈనాడు ఈ శిథిరంలో కలిగింది నేను ఎంత స్థితికి వచ్చినా కూడా నా వెనక ఉండే చరిత్రను మాత్రం నా గతాన్ని మాత్రం ఎప్పుడూ మరవను నా గతం ఎప్పుడూ నాకు గుర్తుంటుంది నా గతం ద్వారా ఎంతోమందికి ఉపయోగపడే మనస్సు సంసిద్ధంగా ఉంటుంది ఎప్పుడు కూడా ఇంతవరకు మీ నాయకులందరూ మాట్లాడిన ప్రకారం మీకు కావాల్సినది ఒకటి సామాజిక భద్రత రెండు ఆర్థిక భద్రత ఆర్థిక భద్రత అంటే ఒక ఇన్సిడెంట్ ఆయన చెప్పినాడు మురళి ఎస్ ఎప్పుడైనా ఎవరికైనా మనో ఒకరికి ఇబ్బంది జరిగితే ప్రమాదం జరిగితే ఒక అనుకోని పరిస్థితుల్లో విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటే లేకుంటే బిడ్డకు పెళ్లి చేయాల్సిన పరిస్థితి వస్తే లేకుంటే ఈ రిఫ్రిజిరేటర్స్ కండిషన్స్ మరమ్మత్తు చేసే ఓ కార్మికుని యొక్క కూతురు ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించడానికి గొప్ప విద్య అభ్యసించడానికి అవకాశం వస్తే డబ్బు లేకపోతే దానికి వదిలేయాల దానికే సంఘం కావాలి దానికే సహకారం సంఘం నుంచి తీసుకోవాలి ఐకమత్యం కావాలి ఐకమత్యమే మహాబలం పెద్దలు ఊరికూరికనే చెప్పలే ఐకమత్యమే మహాబలం ఏ కష్టానికైనా నష్టానికైనా ఏ అభివృద్ధి కోసమైనా ఏ ఆపదకైనా పరస్పరం ఒకరిని ఒకరు గౌరవించుకోవడానికి సంరక్షించుకోవడానికి సంఘం తప్పనిసరి అవసరం అయితే అయితే ఆ సంఘాన్ని నడిపే రఘుకు కానీ మరొకరి మురుడికి కానీ నేను స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పే మనిషి నేను సంఘానికి నాయకత్వం వహించే ఏ మనిషైనా నిస్వార్థపరుడై ఉండాలి నిస్వార్థపరై ఉండాలి సంఘంలోని సభ్యుల యొక్క ఔన్నత్యం కోసమే వారి అభివృద్ధి కోసమే శ్రమించగలిగిన తత్వం కలిగి నిస్వార్థపూరితమైన ఆలోచనతో నాయకుడై నడిపించేవాడే సంఘానికి నాయకుడై ఉండడం అనేది బాధ్యత ఈ బుద్ధికి మీరు ప్రవర్తించాలని చెప్పి మీ అన్నలాంటి రాచులు మీకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు ఇక గడిచే కాలంలో భవిష్యత్ కాలంలో ఏ పోలీస్ అయినా ఎక్కడైనా అనుకోని విపక్కర పరిస్థితులు వచ్చినప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు తప్పనిసరిగా మీ సోదరుడు మీ ఇంటి బిడ్డ మీ అన్న ఈ ఊరు ఎమ్మెల్యే ఈ విషయాన్ని మీరు మర్చిపోవచ్చు మీ అన్న ఈ ఊరి ఎమ్మెల్యే మీ అన్న ఈ ఊరు ఎమ్మెల్యే అయినప్పుడు నీ వైపు న్యాయం ఉన్నప్పుడు నేను ఎవరైనా కష్టపెట్టే పరిస్థితి చేస్తే రాజ్యం వల్ల కాకితో సభలు పంపితే చాలా వేగవంతంగా వచ్చి మీ దగ్గర వాడతాడు చాలా వేగవంతంగా వస్తాడు ఆ సమస్య నుంచి మిమ్మల్ని వేడికి తీసుకొచ్చేంత వరకు మీతోనే ఉండాలి మీ దగ్గరే ఉంటా భయపడాల్సిన అవసరం లేదు రెండవది ఆర్థిక భద్రత ఎస్ ఒక ప్రమాదం జరిగిన ఒక ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు చిన్న విషయం అది చాలా పెద్ద విషయం కూడా కాదు మీ సభ్యులకు నాలుగు వందల మంది ఉన్నారు సంవత్సరానికి ఒకసారి మనం ఇన్సూరెన్స్ చేసుకుంటే ఒక పదహైదు వందలు రెండు వేల రూపాయలు అంతకంటే ఎక్కువ కాదు అనుకుంటా మ్యాక్సిమం అంతే ఒక లక్ష రూపాయలు అవుతుంది ఒక లక్ష రూపాయలు మనం ఇన్సూరెన్స్ కిమాయిస్తే ఆ సంవత్సరంలో ఎవరికైనా ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా ట్యాక్సిడెంట్ కావచ్చు కింద పడవచ్చు ఖాళీ జరగచ్చు లేకపోతే మరొకటి జరగవచ్చు ఏం జరిగినా హాస్పిటల్ ఖర్చులకు కానీ లేకపోతే ప్రమాణం జరిగితే వేరే దానికి ఏ దానికైనా మనకు భద్రత అనేది ఉంటుంది అది ప్రతి సంవత్సరం మనం చూసుకున్నాం ప్రతి సంవత్సరం మీ అన్నీ మీరు చేస్తారు జేపరాజా అవసరం ప్రతి సంవత్సరం చేస్తారు ఇంకా ఇన్సులెన్స్ లానే కాకుండా మీ అసోసియేషన్ ఒక చోట ఎక్కడుంది మా అసోసియేషన్ రిఫ్రెజెంజర్స్ కండిషన్స్ సంబంధించిన వాళ్ళు ఎక్కడ ఆఫీస్ ఆఫీసు లేదు ఉండాలి ఆఫీసు లేదు ఎక్కడ ఫోన్ లో మెసేజ్ చోటుకి పోయి ఎక్కడ కూర్చొని అక్కడ టీలాకి మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది కదా ఒక పర్మనెంట్ అడ్రస్ లేదు అసోసియేట్ కు ముందు ఐకమత్యంగా ఉండే దాంట్లో అసోసియేట్ కు ప్రధానమైనటువంటి అవసరం మస్ట్ నీడ్ ఏంటంటే కదా ఒక ఒక అడ్రస్ కావాలి ఒక పర్మనెంట్ అడ్రస్ కావాలి ఇదిగో ఇది నాది మా ఆఫీస్ ఇది మా అసోసియేషన్ ఇక్కడ మా వాళ్ళు ఉంటారు మా నాయకులు ఉంటారు మేము సాయంకాలం కాసేపు కూర్చోవచ్చు ఏదైనా కష్ట సుఖాలు మాట్లాడుకోవచ్చు నాకు ఏదైనా అవసరం ఒక రిజిస్టర్ లో నోట్ చేసుకుంటే అటెండర్ అట్లా ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలి ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలంటే ఒక బిల్డింగ్ కావాలి ఒక చిన్న గది ఒక రూమ్ చిన్న గది కావాలంటే స్థలం కావాలి ఆ స్థలం కావాలంటే డబ్బులు పెట్టి కొనాలి కొనడానికి కావాల్సిన స్థితి మీ దగ్గర లేదు కాబట్టి మీ అసోసియేషన్ వాళ్ళు నన్ను కలిసి ఎన్నికల కోడు కంటే ముందే కలిసి నాకు అన్నా నువ్వు కోసం ఈ మాత్రం సహాయం చేయగలుగుతావా అని చెప్పినా నిరభ్యంతరంగా చేయగలుగుతా తమ్ముడు అని చెప్పినా నిరభ్యంతరంగా చేయగలుగుతా మీరు సంతోషపడేటానికి మీరు సంతోషంగా జీవించడానికి మీ అసోషల్ కానీ మీరు కానీ ఉండడానికి నేను ఏ మేరకైతే సహాయం చేయాలో ఆ మేరకు అన్ని సహాయాలు కూడా చేయగలుగుతాను దయ వలన మీరు అడిగే కోరికలన్నీ కూడా నా ఆధీనంలో ఉండబడినటి నా శక్తికి లోబడి ఉండేది నా శక్తికి లోబడి ఉండేది ఏదైనా సరే రాచమ్మలు అడిగితే ప్రాణమైన ఇస్తాడు ప్రాణం కూడా రాజమలదే ప్రాణం కూడా రాచమ్లదే కాబట్టి ప్రాణమైన ఇస్తాడు రాచమ్మలు నా శక్తికి లోపలి ఉండేది దేనైనా సరే ఇతరుల సంతోషం కోసం నా శరీరంలో ఏదైనా ఉపయోగపడుతుందంటే నిరభ్యంతరంగా సంతోషంగా ఇస్తామైన డబ్బు అయితే రాచమల్లుకు లెక్కే లేదు రాచమల్లుకు డబ్బు అయితే తుచమైందే కారణం ఇతరులకు ఉపయోగపడని ఆ ధనం ఆ నోట్లు రాచమల్ల జీవితంలో రంగు కాగితాలు మిత్రులారా రంగు కాగితాలే ఇతరులకు ఉపయోగపడినప్పుడు ఇతరుల కష్టాలు కన్నీళ్లు తుడవడానికి ఉపయోగపడినప్పుడు మాత్రమే అది ధనమైతుంది ఇతరులకు ఉపయోగపడకుండా నీ బీరువాలో పెట్టుకున్నప్పుడు ఆ ధనం రంగు కాగితాలు అవుతుందని చెప్పి రాజ్యమన్లు సంపూర్ణంగా విశ్వసించేవాడు పుట్టినప్పుడు ఏమీ లేకుండా ఈ శరీరం మీద ఉత్తమిత్తలు వచ్చినాం అమ్మ కడుపులో నుంచి మరణించినప్పుడు ఈ తల్లి కడుపు లేకపోతాం ఏమీ లేకుండా పోతాం ఏమన్నా ఉంటాయా జన్మించినప్పుడు మన అమ్మ కడుపులో నుంచి ఉత్తరిత్తలు వచ్చినాం మరణించినప్పుడు ఈ తల్లి కడుపు లేకపోయేటప్పుడు భూమాత కడుపు లేకపోయేటప్పుడు ఉత్తరిత్తలని పోవాలి తప్ప చేతికుండెని ఉంగరం కూడా లాక్కొని పంపిస్తారు దీనికోసం ఎందుకు నైనా డబ్బు మీదంత వ్యామోహం ఎందుకు ఈ కోసం తాపత్రయపడాలా ఇది ఎప్పుడూ నాకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు గ్రహించిన ఈ సత్యాన్ని మన వెంట ధనం రాదు మన వెంట భూములు రావు మన వెంట ఆస్తులు రావు మన వెంట భగవంతులు రావు మన వెంట ఏంటి రావు చిట్ట చివరకు జన్మనిచ్చిన మన బిడ్డలు మనము పెళ్లి చేసుకున్న భార్య మన ఆత్మీయులు రక్త సంబంధితులు ఎవరు కూడా కాటి వరకు వస్తారు కానీ కాటి దాటి అవతలికి ఎవ్వరు రాలేరు నువ్వు మాత్రమే పోవాల్సిన ప్రయాణం అది నీ అసలైన గమ్యస్థానానికి చేరుకోవాల్సినటువంటి జీవితం మరి ఏమి తీసుకోబోనప్పుడు ఏమి తీసుకోకుండా పోయినప్పుడు ఏంటికి దీని మీద నేను ఇంకొకటి అడుగుతా ధనవంతులను సింపుల్ లాజిక్ ఒక పది ఎకరాల భూమి నాది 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 పది ఎకరాల భూమి నాది రైట్ నాది ఎప్పటి నుంచి ఈ పదికరాల భూమి నాది ఇరవై ఏళ్ళైందయ్యా ఇరవై ఏళ్ళ ముందేది సుబారి సుబారి అందర ఏమో తెలుగు సుబాడే కంటే ఉంది ముప్పై ఏళ్ళ ముందు ఏమైనా రావుది నూరేళ్ళ ఉంది లక్ష్మీదేవి అది అంటే ఒక్కరి దగ్గర భూమి నిలకడగా ఏడైనా ఉందా నీది నేడు రేపు మరొకరిది ఆ మరొనాడు ఎవరిదో స్థిరంగా నీది కాకుండా ఉండబడిన భూమి నువ్వు మరణిస్తే నీ చోట రాకుండా ఉండే భూమి గురించి నీకు ఎందుకు మనవ తాపత్రయం దాని మీద ఎందుకు తాపత్రయం దాని మీద అల్లా దయవలన ఈశ్వరుని దయచేత నీకు సంపదను ఇచ్చినాడు ఇచ్చిన సంపదను అల్లా దయచేత ఇచ్చిన సంపదను పది మంది పేదవాళ్ళ కోసం ఖర్చు చేయి పది మంది బీదల కన్నీళ్లు తుడవడానికి ఖర్చు చేయి అన్నం పెట్టు ఆకలి తీర్చు విద్యను ఇచ్చు పెళ్లి చేయి దారండం చేయి కష్టంలో కాపాడు ఎక్కడైనా నీకు పుణ్యం పురుషార్థం ఉంటుంది మానవుని జీవితానికి అర్థం ఉంటుంది ఇది నేను స్పష్టంగా నమ్మిన తమ్ముళ్ళ నేను నమ్మినా కాబట్టి నేను పెద్దగా నేను ఆలోచన చేయను రేపు ఎదో జరుగుతుంది మన్నాడు ఎవరో జరుగుతుంది లెక్కలతో అయిపోతే ఎట్లా చాలా మంది చెప్తుంటారు ఇట్లా దారాలు దారాలను ఖర్చు చేస్తుంటావు వానికి ఇల్లు కట్టి చూసి అది చేసి ఇది నీ పరిస్థితి ఏంటంటే నాకు చెప్పిన వాళ్ళు ఒకటే వాడి వినా రేపద్ద నా పరిస్థితి ఏంటంటే రేపొద్దనే నేను ఇల్లు ఉంటే కదా ఆడు ఉంటా నేను రేపొద్దన నీళ్ళు ఉండను ఆడుంటా నేను ఆడ ఇల్లు కట్టుకుంటాను అని చెప్తానా ఎట్లా కట్టుకుంటా ఇల్లు అంటే నేను ఎంతమంది పేదలకు నిజంగా నేను మనస్ఫూర్తిగా నిస్వార్థంగా సహాయపడతాను ఎంతమంది పేదలకు నిస్వార్థంగా నేను సహాయపడగలిగితే అల్లాహ్ రాజ్యంలో నాకు ఇల్లు నిర్మించబడుతుంది అని చెప్పి ఖురాన్ చెప్తా ఉంది రాజ్యంలో నా ఇల్లు నిర్బిం మీరు ఇక్కడ ఉండే దానికి ఇల్లు కట్టుకోవాలని మీద సారా స్వామి నేను అల్ల దగ్గర ఇల్లు సంపాదించుకోవాలని చెప్పి నేను తాపత్రయపడతారా మీరు గొప్ప నేను గొప్ప నేను గొప్పోని కాబట్టి మీకంటే సంపద కలిగిన వాడు రాచమన్లు హృదయములో ధనములో కాదు ఇది నమ్మినా కాబట్టి నాకు ఎక్కడా ఇబ్బంది లేదు భగవంతుడు నా చేతికి శక్తిది ఇచ్చినంత వరకు అది ధనమైనా సరే నాయకత్వ లక్షణాలతో అధికారమైన సరే ఏది ఇచ్చినా కూడా ఆ అన్నిటినీ ఖర్చు చేసేది పేదవారి కోసం ధర్మము న్యాయం ఉండేవారి పక్షం కోసం కన్నీళ్లు తుడవడం కోసం మాత్రమే రాచమన్ను ఉపయోగపడతాడు తప్ప వ్యక్తిగతమైన స్వార్థముతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీరు చెప్తా ఉన్నాను మరి మరి దేనికన్నా ఇదంతా చేస్తున్నావు దేనికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నావు నీకు నీకు స్వార్థం లేదా తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా విషయం నింపే ప్రయత్నం చేస్తారు ఎమ్మెల్యే పదవి అనేది మీరు నమ్ముతారో నమ్మర తమ్ముళ్ళు నాయకత్వం అనేది మీరు అనుకున్నట్టు అలంకారం రాచమన్లు కాదు మరొకరికో మరొకరికో ఇచ్చే కదా అది అలంకారం రాచమల్లుకు అలంకారం ఎమ్మెల్యే పదవి రాజమల్లు ఎమ్మెల్యే పదవి బాధ్యత రాజమల్లకి ఎమ్మెల్యే పదవి బాధ్యత నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి నా బాధ్యత ఈ నియోజకవర్గ ప్రజల యొక్క కన్నీళ్ళు కష్టాలు పులవడం నా బాధ్యత ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉంచడం నా బాధ్యత ఈ నియోజకవర్గంలో దుష్ట శక్తులు పై చేయకుండా అలిచివేయడానికి సమర్థవంతమైనటువంటి నాయకత్వం అవసరం ఎస్ రాచమన్ను ప్రజానాయకుడై ప్రజలను సంరక్షించడానికి ప్రజలను ఉద్ధరించడానికి మాత్రమే జీవితాన్ని పౌవర్తిగా కాల్చుకునే దానికి సంసిద్ధమై ఈ జీవితంలో అడుగు పెట్టినాడు కాబట్టి ఇది నాకు అలంకారం ప్రాయం కాదు ఇది బాధ్యత ఎమ్మెల్యే పదవి నాకు అలంకారం కాదు నేను నిజాయితీగా ప్రవర్తించగలిగినప్పుడు ఉత్తమమైనటువంటి నాయకత్వాన్ని ఇవ్వగలిగినప్పుడు ఆ పదవికి రాజమండే అలంకారం కాగలుగుతాడు తప్ప ఆ పదవి నాకు అలంకారం కాకుండా అందుకే మిమ్మల్ని అడిగేది కూడా ఇది రాజకీయ వేదిక కాకపోదు కాదు కాబట్టి మీ అసోసియేషన్ సంబంధించిన అంశాలు హ్యూమానిటీకి సంబంధించిన అంశాలను మనం ప్రస్తావిస్తా ఉన్నాం ఒక్క మాట చెప్పగలుగుతా నేను ఎన్నికలకు సంబంధించి కూడా ఒక్క మాట చెప్పగలుగుతా నాకు ఓటు వేసే ఏ సోదరులైనా నేను అర్థించేది నా నాయకత్వ లక్షణాలు చూసి ఓటు ఏమని కోరుతా ఉన్నా నేను నాయకుడికి ఏ లక్షణాలు ఉండాలా ఆ లక్షణాలు రాజమనులు ఉంటే రాజ్యమల్లకి ఓటు వేయండి ఆ లక్షణాలు రాజ్యమనులు లేకపోతే తిరస్కరించండి ఎస్ చెప్తా ఉన్నా ఏ నాయకుడికైనా ఉండవలసిన లక్షణాలు మొట్టమొదటి లక్షణం సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలా సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదము లేక తీసుకోవడానికి కావలసినటువంటి నాయకత్వ లక్షణాలు ఉండాలా ఈ రాజమలలో ఉండి మృదుటూ అభివృద్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయాలా లేకుంటే నాకు ఓటు వేయకూడదు రెండవది ఈ నియోజకవర్గంలో ఎవ్వరికైనా కష్టం వస్తే మానవతా హృదయంతో హృదయం స్పందించగలిగి ఆ మనిషి కన్నీళ్ళు తినడానికి ఆ హృదయం పని పని చేయాలా వారి కోసం అది జాతి కలిగి కరుణ కలిగి దయ కలిగి నిస్వార్థత కలిగి ప్రేమ కలిగి ఆ మనిషి పట్ల ఉండగలిగిన లక్షణాలు ఈ నాయకుల్లో ఉండగలిగినప్పుడే మానవతా విలువలు కలిగిన మనిషిగా నేను ఉండగలిగినప్పుడే మీ నాయకునిగా ఉండడానికి నేను యోగ్యత కలిగిన ఇది నాలో ఉందా లేదా ఇది మీరు గమనించాలి మూడవది ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా దుర్మార్గం కానీ దౌర్జన్యం కానీ రౌడీజం కానీ దుష్ట శక్తులు కానీ బయటేసినప్పుడు సమర్థవంతమైన నాయకత్వంతో ధైర్యము సాహసముతో ఆత్మ త్యాగానికైనా బలిదానానికైనా సిద్ధమై సమాజాన్ని చైతన్యపరచడానికి సమాజాన్ని రక్షించడానికి నేను సమర్థవంతంగా ధైర్యంగా పోరాడగలిగిన ధైర్యం రాజమండ ఉందా లేదా అని మీరు గమనించాలా నాలో ఆ ధైర్యం ఆ సాహసం ఆ ఓర్పు ఆ నిస్వార్థత ఆ మానవత్వం అభివృద్ధి చేయగలిగినటువంటి సమర్థత ఆ ఎఫిషియన్సీ నాలో ఉంటే నాకు ఓటు వేయండి అవి లేకపోతే నాకు ఓటే వేయద్దు చెప్పి నిరభ్యంగా చెప్తా ఉన్నా నేను వాడే రోడ్డు వేడి ఇచ్చినాడు వీడేదో ఇచ్చినాడు రాచమల్లి ఐదు సెంట్లు ఇచ్చినాడు ఐదు సెంట్లకు ఓట్లకు సంబంధమే లేదు ఐదు సెంట్లు హృదయానికి సంబంధించిన విషయం నా తమ్ముళ్లకు సంబంధించిన అంశం అది అది కానే కాదు నాకు ఓటు వేయాల్సింది దాన్ని చూసి కాదు నాకు ఓటు వేయాల్సింది నా నాయకత్వ లక్షణాలను చూసి నాకు ఓటు వేయాల మీరు ఈ ఊరు అభివృద్ధి జరిగిందా జరగలేదా ఈ ఊర్లో నీళ్లు ఉన్నాయా లేవా గతంలో ఇప్పుడు నీళ్ళు ఇచ్చినావా ఇవ్వలేదా ఎన్నో అంశాలను ప్రొద్దుల్లో అభివృద్ధికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా ఈ రాజ్యం నిలపగలిగినాడు అటువంటి అంశాలను చూసి మాత్రమే ఓటు వేయాలా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అబ్బర్కిస్తా ఉన్నా నేను ఈ సంఘం అంతా ఐక్యమత్యంగా ఉండండి మీ సంఘానికి సంబంధించిన ఎటువంటి కష్టానికైనా మీ సోదరుడు రాజ్యం సంపూర్ణమైనటువంటి బాధ్యతలు స్వీకరిస్తారు ఒక్క మాట అయితే చెప్పగలుగుతా నేడు ఈ సంవత్సరం మాట్లాడుకున్న మనం ఈ సంఘానికి సంబంధించి మాట్లాడుకున్న మనం మరొక సంవత్సరం జరిగిన తర్వాత ఇదే తారీఖు ఇక్కడ మీరు మీటింగ్ ఏర్పాటు చేయండి అప్పుడు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి రిఫ్రిజరేషన్ ఎయిర్ కండిషన్ సంబంధించినటువంటి టెక్నిషియస్ అందరికి సంబంధించి రాష్ట్ర నాయకులు అనేక మంది మీ సంఘానికి సంబంధించిన పెద్దలు ఇక్కడికి వచ్చి ఈ మృతుటూళ్ళు ఉండే సంఘాన్ని ఆదర్శవంతంగా తీసుకొని అభినందించేంత అభివృద్ధి ఇక్కడ మేము చేసి ఉంటాం ఇదే రాచములు మీకు ఇచ్చే మాట చివరిగా రంజాన్ మాసములో ఉపవాస దీక్షలు ఎవరైతే నా సోదరులు ముస్లిం సోదరులు ఉన్నారు వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అతి ఉపవాస దీక్షలుండే నా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నా తమ్ముళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఏ తమ్ముడైతే ఉంటాడో ఆ తమ్ముని యొక్క దువ అత్యంత శక్తివంతమైంది అల్లా ఆలకించగలుగుతాడు వారి ప్రార్థనను మన్నించగలుగుతాడు కాబట్టి ఈ రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలుండి దువా చేసే ప్రతి తమ్ముణ్ణి అభ్యర్థిస్తా ఉన్నా ఈ ఎన్నకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని శక్తిని పేదవారికి మేలు చేయడానికి కావాల్సిన శారీరక మానసిక శక్తిని ప్రసాదించమని నీ దువాలో ఒక్క నిమిషం నా గురించి ప్రార్థన చేయమని ఆ ప్రార్థన అలా ఆలచిస్తాడని చెప్పి ఈ ఊరికి మేలు జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి మిమ్మల్ని అభ్యర్థిస్తూ